ఏలూరు దొండపాడులోని పరివర్తన బదిరుల పాఠశాలలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్లనాని మరియు డీఈఓ శ్యామ్ సుందర్ మరియు పలువురు అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా క్రిస్మస్ కేక్ను కట్ చేసి విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. విద్యార్థులకు అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పిస్తామని, ఏమైనా అవసరమైతే తమ దృష్టికి తీసుకురావాలని బదిరుల పాఠశాల ప్రిన్సిపల్ రెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాసరావు, నూకపయ్య సుధీర్ బాబు, ఏఎంసీ చైర్మన్ నెర్సు చిరంజీవులు తదితరులు పాల్గొన్నారు.
చిరునవ్వు చేరి హొయ్యా.
సూర్యుడివో చంద్రుడివో ఆ ఇద్దరి కలయికవో, సారథివో వారధివో మా ఊపిరి కన్న కలవో, విశ్వమంతా ప్రేమ పండించగా పుట్టుకైన ఋషివో, సాటి వారికై నీ వంతుగా ఉద్యమించు కృషివో, అందరిలో ఒకడైన మనిషివో, సూర్యుడివో చంద్రుడివో ఆ ఇద్దరి కలయికవో, సారథివో వారధివో మా ఊపిరి కన్న కలవో.
తిత్తిత్తలాంగుతయ్యా తక తిత్తిత్తలాంగుతయ్యా, మనసంతా ఇవాళ ఆహా స్వరాల ఆనందమాయ హొయ్యా. తిత్తిత్తలాంగుతయ్యా తక తిత్తిత్తలాంగుతయ్యా, పెదవుల్లో ఇవాళ ఎన్నో రకాల చిరునవ్వు చేరి హొయ్యా.
మ్మ్, గుండె లోతులో గాయం నువ్వు తాకితే మాయం, మండు వేసవిలో పండు వెన్నెలలా కలిసింది నీ సహాయం. పొలమారే ఆశల కోసం పొలిమేరలు దాటొచ్చావు, తలరాతలు వెలుగయ్యేలా నేనున్నానన్నావు. అడగందే అక్కర తీర్చే నీ మంచిని పొగడాలంటే నాలో పలికే మాటలు చాలవు.
చాలా సంతోషం. ఈరోజు పరివర్తన సంస్థ అనేది ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మొదలై అంచెలంచెలుగా ఎదుగుతూ మాలాంటి రాజకీయ నాయకులే కానివ్వండి, సమాజ సేవ చేయాలన్న ఆకాంక్ష ఉన్నటువంటి పెద్దల సహకారమే కానివ్వండి, ఇరవై ఐదు సంవత్సరాలు సుదీర్ఘంగా ఇటువంటి చిన్నారులందరికీ కూడా ఎంతో అండగా నిలబడుతూ వారికి ఈ సమాజంలో ఇతర విద్యార్థిని విద్యార్థులు కానివ్వండి, చిన్నారులు కానివ్వండి, వారందరికీ ఏమాత్రం తీసిపోని భవిష్యత్తును అందజేయడానికి విశేషమైనటువంటి కృషి చేస్తూ ఇరవై ఐదు సంవత్సరాల కాలం అంటే ఒక సంస్థ మనుగడ కొనసాగించడం అది చిన్న విషయమేం కాదు. సహజంగా మనం కూడా ఎన్నో స్వచ్ఛంద సంస్థలను చూస్తూ ఉంటాం. ఆ స్వచ్ఛంద సంస్థలన్నీ ఒక ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు పాపం వాళ్ళు ఒక మంచి ఆశయంతో ఆ సంస్థను మొదలుపెట్టినా కూడా వాళ్ళకు ఉన్నటువంటి శక్తి శక్తి సరిపోక మధ్యలోనే ఆ సంస్థలను వారికి ఆకాంక్ష ఉన్నా కూడా ఆపివేయాల్సి వస్తుంది. కానీ పరివర్తన సంస్థ కాకినాడకు సంబంధించినటువంటి రెడ్డి గారు స్థాపించడం, ఈ విధంగా దాన్ని ముందుకు నడిపించడం అనేది నా హృదయపూర్వకంగా వారందరినీ కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. ఈ విధంగా ఇందాక సోదరుడు చెప్తూ ఉన్నాడు, ఇప్పటి వరకు దాదాపుగా ఈ సంస్థ ద్వారా ఏడు వందల యాభై మంది చిన్నారులకు భవిష్యత్తునిచ్చేటువంటి కార్యక్రమం మేము చేశామని చెప్పి నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇందాక మన డిఈఓ గారు కూడా చెప్తున్నారు, గత సంవత్సరం నూట అరవై మంది అప్లికేషన్ పెట్టుకుంటే అంత ఆ నూట అరవై అప్లికేషన్స్ లో నూట ఇరవై మంది కేవలం మన పరివర్తన సంస్థ నుంచే వచ్చారంటే అది చిన్న విషయం కాదు. విద్యార్థుల పట్ల, ఈ సంస్థలో ఉన్నటువంటి చిన్నారుల పట్ల ఎంతో అంకిత భావం, చిత్తశుద్ధి, నిజాయితీ, వాళ్ళకు ఒక భవిష్యత్తునివ్వాలన్న ఆలోచన ఉంటే తప్ప ఈ స్థాయిలో ఈ విధంగా చిన్నారులకు భవిష్యత్తును అందించడం అనేది సాధ్యం కాదు. ఈ విధంగా ఇరవై ఐదు సంవత్సరాలు ఈ విధంగా విజయవంతంగా ఇంతమంది, ఇన్ని వందల మంది చిన్నారులకి భవిష్యత్తును అందిస్తూ పెద్దల సహకారాన్ని తీసుకుంటూ ఈ సంస్థని అభివృద్ధి చేస్తూ ముందుకు తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సంస్థలో ఉన్నటువంటి చిన్నారులందరికీ కూడా భగవంతుడి ఆశీస్సులతో, మీ సహకారంతో మరింత ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు రావాలని ఉండాలని నేను కూడా వీరందరి చిన్నారులందరి తరఫున కూడా నేను కూడా భగవంతుడిని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసినటువంటి సందర్భంగా ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.